హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జూలై ముప్పై తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై తొమ్మిది వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఒకసారి వెహికల్ ఎంటర్ అవుతుంది చూసుకోండి, ఒకసారి చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. స్టీరింగ్ కంట్రోల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి. రెండు వేల పదహారు నవంబర్ వెహికల్ ఇవి. ఒకసారి ఎంటర్ కూడా చూసుకోండి. భయ్య కవర్ బతా భయ్య, ఇంతవరకు ఆ కవర్లు కూడా పోలేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే చూసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే చూసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford Aspire రెండు వేల పదహారు నవంబరు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు అలవిల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, six air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఆరు లక్ష సారీ మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మాట అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ నాకు ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.